Hello guys, welcome back to my YouTube channel Mr.Bunty15. ఇవాళ వచ్చేసి మనమైతే డే 11 ఇన్ రైడ్. ఇవాళ kashi లో అయితే డే 2. ఇవాళ వచ్చేసి మనమైతే మణికర్ణిక ఘాట్, మిగతా ఘాట్లు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే చూసుకుందాము బోట్ జర్నీలో. ఇప్పుడైతే మనమైతే ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఇక ఈ నుంచి 1.5 కిలోమీటర్ అవుతుంది మనకు. ఇక మనమైతే వెళ్దాం. ఇంకా ఇప్పుడైతే వచ్చేసి మనమైతే చాయ్ అయితే తాగినాము. ఇంకా 800 మీటర్స్ అవుతుంది. ఇక మెల్లగా నడుచుకుంటూ పోదాం. చెమటలు అయితే విపరీతంగానే వస్తున్నాయి, చాలా అంటే చాలా హీట్ ఉంది ఇక్కడ. ఇక మెల్లగా అయితే నడుచుకుంటూ పోదాం. మనం ఫైనల్గా అయితే మణికర్ణిక ఘాట్కి అయితే వచ్చినాం. ఇంకా శవాలు కాలుతూనే ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం బోట్ జర్నీ చేద్దాం, దాని తర్వాత మీకు అన్నీ చూపిస్తాను. అయితే ఇక్కడ బోట్లు వచ్చేసి ఇక మనం ఆ బోట్ల ద్వారా అయితే మనకైతే అన్ని ఘాట్లు అయితే చూపిస్తారు. అక్కడ వచ్చేసి మనకైతే మొత్తం ఆ శవాలు అయితే కాలుతున్నాయి. చూడండి గైస్, మనం అయితే బోట్లు అయితే ఎక్కేసినాం. చూసుకోండి గైస్, మనం అయితే ఒక్కొక్క ఘాట్ అయితే చూసుకుంటూ పోతున్నాం. చూడండి, ఇవన్నీ వచ్చేసి మన ఘాట్లే. ఇవి ఇట్లానే మనం అయితే బోట్ మీద అయితే జర్నీ చేసుకుంటూ పోవాలి. వచ్చి మనమాల్ ఘాట్ అంట. చూడండి, ఇక్కడైతే చాలా అంటే చాలా పబ్లిక్ ఉండ్రు. ఇక్కడ మొత్తం పబ్లిక్ ఉన్నారు చాలా అంటే చాలా. కానీ ఇంకొక ఫోటో తీయని కూడా వస్తలే మొత్తం.
ఎన్ని ఫోన్ మంచిగా
చూసుకోవచ్చు, ఒక్కొక్క ఘాట్ ఇట్లా తిరుగుకుంటూ అయితే మెల్లగా పోతుంది బోటు. మన లాస్ట్కి వచ్చేసి మన ఘాట్ దగ్గరనే దించేస్తుంది. చూడండి బోట్లు కూడా ఎన్ని కన్నా ఉన్నాయి. చూడండి, మనం అయితే సగం ఘాట్లు అయితే వచ్చేసేసినాము. ఇక మెల్లగా బోట్ అయితే పోతుంది మనకైతే. ఇదైతే ఫ్రంట్ వ్యూ మనకు బోర్డు వచ్చేసి. చూడండి ఘాట్లు అయితే ఇందాక చాలా మంది ఉండే ఘాట్ల, ఇప్పుడు కొంచెం పబ్లిక్ తగ్గారు. గైస్ కొంచెం పెద్ద బోట్ ఇది. మళ్ళీ ఇంకో ఘాట్కి అయితే వచ్చేసినాం మనము. దీనైతే పేరు లేదు.
ఈ ఘాట్ వచ్చేసి మంచిగా డెకరేషన్ చేసినారు చూడండి గైస్. అక్కడ మనకైతే జూమ్ చూడండి, మస్తు అంటే మస్తు ఉంది. పేరు వచ్చేసి అయితే మనకైతే లల్లి ఘాట్ చూడండి. అంటే కొంచెం వేడి ఆఫ్ డిస్టెన్స్లోనే మనకైతే ఘాట్లు అయితే ఉంటూనే ఉంటాయి. కానీ అన్నిటికన్నా మణికర్ణిక ఘాట్ అనేది జర ఫేమస్, అందరికీ తెలుసు. మనం పోతప్పుడు అయితే చూపిస్తాను ఇట్లా కూడా చూసుకొని. మనకైతే హనుమాన్ ఘాట్ అంట. ఇక్కడ కూడా పెయింటింగ్ చాలా మంచిగా చేసినారు. ఇది శివాల ఘాట్. ఇది వచ్చేసి మనకైతే బోర్డు అయితే చూసుకోండి. చూడండి, ఇదైతే జబర్దస్త్ ఉంది మనకైతే ఘాట్ వచ్చేసి. మళ్ళీ ఇంకో ఘాట్ వచ్చేసి ప్రభు ఘాట్. మనకి ఎంట ఘాట్లు వస్తూనే ఉన్నాయి మనకైతే. ఇది వచ్చరాజా ఘాట్ చూడండి. మనకు పైన వచ్చేసి టెంపుల్ కూడా ఉంది అనుకుంటాను. మాత ఆనందమయ్యి ఘాట్ ఇది. పక్క పక్క ఘాట్ ఉంది, జాంకీ ఘాట్ తర్వాత. ఈ ఘాట్లలో అంత పబ్లిక్ లేరు, కానీ ఇందాక ఫస్ట్ ఘాట్ దగ్గర చాలా పబ్లిక్ ఉర్రు. ముంగలైతే చూడండి పడవ జబర్దస్త్ ఉంది. గైస్ మనకు వచ్చేసి ముంగలైతే అస్సి ఘాట్ ఉంటుంది. ఇక ఈడ దిగి కొంచెం నడుచుకుంటూ పోతే అస్సి ఘాట్ వస్తుంది అంటే ఈడైతే కొంతసేపు అయితే ఆపిరు మనకు వచ్చేసి. ఈడైతే స్నానాలు చేస్తున్నారు అందరు. ఇక మళ్ళీ మనమైతే ఇటు అని రిటర్న్ పోవాలా చూడండి గైస్. మనకైతే చూసుకొని మళ్ళీ అయితే రౌండ్ అయితే తిరిగింది.
మనకైతే ఈ ఘాట్ వచ్చేసి చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు చూడండి. గైస్ ఇక్కడైతే చూసుకొని మనకైతే శవాలు కాలుతూనే ఉన్నాయి. మనమైతే ఇటు నుంచి ఆని అక్కడైతే మనమైతే పార్క్ అవుతుంది బోటు. గైస్ మనకు వచ్చేసి బోట్కి మాత్రం 100 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. సింగిల్ బోట్ కావాలంటే నాకు తెలిసి 1000 రూపాయలు అట్లా తీసుకుంటారు. అంటే చిన్నదే, మేము ఎక్కిన అయితే పెద్దది, అందరు ఉంటారు అలా. మనకైతే 100 రూపీస్ అయితే తీసుకురు. ఇక ముంగలైతే మీకైతే చూపిస్తాను. మనకైతే ఈ ఘాట్లో చూసుకొని మొత్తం శవాలు కాలుతూనే ఉన్నాయి. మనమైతే ఇటుకేనైతే వెళ్దాం. మొత్తం మనకైతే దానికే చూడండి గైస్, అక్కడైతే శవాలు కాలుతూనే ఉన్నాయి. ఇక మనం ఎట్లా అని ఎట్లా పోదాం గైస్. మీరైతే చూసుకోవచ్చు శివుని టెంపుల్. ఇది మనకైతే ఇట్లా లోపలికి అయితే అయ్యింది చూడండి. మనకైతే రీల్స్లో కానీ యూట్యూబ్లో కానీ ఉంది కదా, లోపలికి అయితే వెళ్ళిపోయింది, వన్ సైడ్ ఒరిగింది. ఇక మనమైతే లోపలికి ఒకసారి అయితే వెళ్ళి దర్శనం చేసుకుందాం. చూడండి ఇది మొత్తం మనకైతే అక్కడ ఘాట్ ఉందా, అదే శవాలు కాలుతూనే ఉన్నాయి. ఇప్పుడు మార్నింగ్ టైం కాబట్టి ఎక్కువ లేవు, ఇంకా మధ్యాహ్నం టైం అయితే ఫుల్ వస్తాయంట అక్కడ. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే.
శివుడు అవుతుండు మనకు. ఓం నమ శివాయ. సో ఇక టెంపుల్ అయితే మనం అయితే చూపించాము కదా. ఇక మనం వెళ్తూ వెళ్తుంటే చిన్న చిన్న టెంపుల్స్ అయితే మస్తు ఉన్నాయి. ఇక అవి కూడా కవర్ చేసుకుంటే మనమైతే రూమ్ కాడ అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూడండి ఇక్కడైతే కొంతసేపు కూర్చున్నాం మేము. మనకైతే ఒక చిన్న పౌండ్ అవుతుంది చూడండి. అందరు ఇక్కడ కూడా స్నానాలు అయితే చేస్తున్నారు ఆ టెంపుల్ పక్కనే. ఇక మనం ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి గైస్ కట్టెలు ఎన్ని గణం ఉన్నాయో. ఇక్కడైతే మనకు వెయిట్ చెక్ చేసేది ఉంది, దాన్ని బట్టి మనకైతే కట్టెలు తీసుకొని పోతారంట. మనం ఇటు నుంచి స్ట్రేట్ వెళ్తే మనమైతే గేట్ నెంబర్ 4కి అయితే పోతాం. నిన్న పోయినామా మనం, అక్కడికైతే వెళ్తాం. మనకు వచ్చేసి మనమైతే ఘాట్కి కొంచెం ముంగల్కి ఎక్కుతుంటే టెంపుల్ సైడ్కి మనకైతే ఇదైతే ఒకటి కేఫ్ టైప్ ఉంది. ఇక మనమైతే శాండ్విచ్ అయితే చెప్పేసినాము గ్రిల్డ్. ఇక వన్స్ మనం తిన్నామంటే ఇక మెల్లగా మనం ఏమేమి టెంపుల్ టచ్ అవుతాయో అవి చూసుకుంటా రూమ్ కాడికి అయితే వెళ్ళిపోదాము. ఇక మనకైతే ఒక వారం నుంచి రెస్ట్ అయితే లేదు. ఇక మనం ఇప్పుడు ఇవాళ రెస్ట్ తీసుకున్నాం అనుకో, కంటిన్యూగా 2 రోజులు అయితే రెస్ట్ లేకుండా మనం 1200 కిలోమీటర్స్ అయితే కొట్టాలి. ఇక మనమైతే టచ్ అయ్యే టెంపుల్స్ అన్ని చూసుకుంటా మెల్లగా రూమ్కి అయితే వెళ్ళిపోదాం. ఇంకా గైస్ మీరైతే చూసుకుని టెంపుల్స్ అయితే ఉన్నాయి కానీ అన్నీ అయితే క్లోజ్ అయితే ఉన్నాయి. చూడండి ఇవన్నీ చిన్న చిన్న టెంపుల్స్, కాకపోతే ఓపెన్ అయితే లేవు, అన్ని డోర్స్ అయితే పెట్టున్నాయి. ఇది వచ్చేసి అయితే మన kashi గల్లీ, మొత్తం గల్లీలు గల్లీలు ఇట్లనే ఉంటుంది మొత్తం మనకైతే. గాయస్ మనకైతే చూసుకోండి, ఇది చెక్కతో డ్రాయింగ్ అయితే ఇదొకటి మనకైతే ఘాట్ ఇది వచ్చేసి రెండు అయితే తీసుకుంటున్నాం మనమైతే ఇంట్లో పెట్టడానికి ఒక మెమొరీస్ లాగా.
ये देखो बेटा, ये ठीक है।
చూడండి ఘాట్ ఇంకా మన శివుడు. అట్లనే ఒకటి kashi మందిర్ ఉంటుంది కదా, అది కూడా తీసుకుందాం అనుకుంటున్నా. ఈడుంది చూడు. ఇక ఈ మూడు అయితే తీసుకొని మనం అయితే పోదాం ఈ నుంచి అయితే. మీరైతే చూసుకోండి ఫ్రీ లైన్ ఎంత దూరం ఉందో లైను. మెయిన్ గేట్ వచ్చేసి ఆడుంది 4 నెంబరు, కానీ లైన్ అయితే చూడండి. మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే అయితే 300 రూపీస్ టికెట్ తీసుకురంటే ఇదంతా పంచాయతీ ఉన్న డైరెక్ట్గా లోపలికి పోవచ్చు. చూడండి ఇదంతా లైనే మనకు, ఎంతవరకు లైన్ మాత్రం. గైస్ మనం వచ్చేది అయితే రుద్రాక్ష తీసుకుంటున్నాం చూడండి. ఈ దస్ముఖి ఇది రెండు తీసుకుంటున్నా, ఒకటి మా తమ్ముడు ఎడిటర్కి, ఒకటి ఇంకోటి నాకు. ఇవైతే రెండు తీసుకుంటున్నా. మళ్ళీ ఇవి రుద్రాక్ష దానాలు ఉంటాయి కదా, అవి కూడా తీసుకుంటున్నా. ఇక ఈ నుంచి మనకైతే 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఇక మళ్ళీ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోదాం. ఇవైతే ఇక పేమెంట్ చేసేసినాక.
అయితే ఫైనల్గా అయితే రూమ్కి అయితే వచ్చేసినాం ఇంకా డొమిటరీకి. ఇక మనమైతే ఇక kashi అయితే బ్లాగ్ అయిపోయింది. ఇక మనం పొద్దుగాల పోయినామంటే మధ్యాహ్నం అవుతుంది. 222 కిలోమీటర్స్ నడిచి అయితే చింగిపోయింది మాకైతే. మీకైతే అన్నీ చూపించినాను అనుకుంటా kashi లో ఆ ఘాట్స్ అవన్నీ. ఇక రేపు మనకైతే రేపు ఎల్లుండి కంటిన్యూ చూస్తే 1250 కిలోమీటర్స్ అయితే కొట్టాలి. మనకైతే ఇన్ని రోజుల నుంచి రెస్ట్ లేదు. ఇప్పుడు మేము ఏమనుకున్నామంటే కొంచెం రెస్ట్ తీసుకొని ఇక రేపు ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినామంటే మనమైతే ఇక నాగపూర్ రీచ్ అవుతాం. ఇక మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం ఇంకా.